జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు.
కార్యక్రమానికి మొదలు పదమూడవ తారీఖు సాయంత్రం ఇక్కడ నాంది కార్యక్రమం అంటారు. అంటే కార్యక్రమానికి ముందు కలశారాధనలు, ఆ కలశారాధన అయిపోయిన తర్వాత ఋతుక్పరణం అంటారు. ఆ ఋతుక్పరణము మహాగణపతి అంటే మనం ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా మొదటిగా గణపతిని ప్రార్థించడం మనకు వస్తున్నటువంటి పరిపాటి కాబట్టి శ్రీ మహాగణపతి స్వామి వారికి నమస్కారం చేసుకొని కలశారాధనలన్నీ చేసి నాంది కార్యక్రమంతో ఈరోజు ఈ కార్యక్రమం మొదలవుతుంది. రేపటి నుంచి యథావిధిగా చెప్పినటువంటి అన్నాభిషేకము, లక్ష లింగార్చన, లక్ష బిల్వార్చన, సహస్ర శంఖాభిషేకము, సహస్ర లింగార్చన, దశలక్ష లలితా సహస్రనామ పారాయణము, రుద్ర చండీ యాగముతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. నమఃశివాయ.
బిల్వార్చన, లలితా సహస్రనామ పారాయణములు ఇవన్నీ జరుగుచున్నవి. దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని ఆలయంలోకి వచ్చి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. ఈ పద్నాలుగో తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు జరిగే భాగంలో మొదటిగా పదమూడవ తేదీ సాయంత్రము నాంది జరుగుతున్నది. ఇప్పుడు దీన్ని కూడా తిలకించి అందరూ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
Okay madam, thank you madam.
Tyagaraj జిల్లా సెక్రటరీ.
నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్వాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః.